ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి మీనరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వాటి వారి భూత భవిష్యత్ వర్ధమానం, శుభయోగం అశుభయోగ బలం చూద్దామండి. అలాగే మీన లగ్నంలో పుట్టినవారు, ఉత్తరభద్ర లగ్నంలో ఉత్తరభద్ర నక్షత్రంలో పుట్టినవారు, అలాగే రేవతి నక్షత్రంలో పుట్టిన వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. మీనరాశి వారి జాతకంలో రెండు గవ్వలు పడ్డాయండి వీరి పేరు మీద. మీనరాశి వారి జాతకానికి ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. సాయం చేసేవారు నలుగురు, ఇబ్బంది పెట్టేవారు ఏడుగురు. వీరి జాతక బలానికి చూడాలంటే పార్ట్నర్షిప్ పని చేయదండి. సదా కిరికిరి సాకలి మూట ఉంటుంది. ఏదైనా చేస్తే సొంతంగానే చేయాలి. వీరి జాతక బలానికి వ్యాపార యోగ బలంలో చూడాలంటే సరి సమాన యోగ బలం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే పంచాంగ శాస్త్ర ప్రకారం ఎల్నాటి శని ప్రభావం చాలా ఉంది కాబట్టి వీరికి ఆరోగ్య భంగాలు తప్పవండి. ఏదన్నా ఒక రకంగా ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. మనశ్శాంతి లేకపోవడం, చికాకులు రావటం, సంతానం నుంచి ఇబ్బందులు రావటం, అలాగే కుటుంబం నుంచి ఇబ్బందులు రావటం, మిత్రుల నుంచి ఇబ్బందులు రావటం, అన్నదమ్ముల నుంచి ఇబ్బందులు రావటం, చుట్టాల నుంచి ఇబ్బందులు రావటం, కానీ పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. వీరి జాతకంలో శరీర పీడ కూడా చాలా ఉంటుంది. శరీర పీడ అంటే రోగం కాదండి, ఏదైనా ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. ఈ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం ప్రతి వీరి జాతక బలం మాత్రం అన్ని విషయాల్లో మాత్రం జాగ్రత్తగా నడవాలి. ఒత్తిడి తీసుకోవద్దు వీరి జాతక బలానికి. అలాగే రేవతి నక్షత్రం వారు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా మాత్రం మహాగణపతికి పూజ చేయాలండి. లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. ఏనుగు పాదం కాబట్టి మహాగణపతి పూజ చేయాలి. అలాగే మాత్రం ఉత్తరభద్ర నక్షత్రం వారు మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా వారి జాతకానికి చూడాలంటే శివునికి పూజ చేయాలండి. మహాశివుడిని, మహాగణపతికి మహాశివునికి పూజ చేస్తే వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. గ్రహానుసారం చూడాలంటే మాత్రం నవగ్రహాల్ని పూజ చేయటం, అలాగే మాత్రం వీరి జాతక బలానికి శనీశ్వరుని పూజ చేపించటం, అలాగే సద్బ్రాహ్మణులతో పూజ చేపించటం, అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే యజ్ఞయాగాదులు చేయటం, అలాగే కులదేవతను ఆరాధన చేయటం మంచిది. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. ధనార్థులకు ధన విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. కళాకారులకు తిరుగు ఉండదు. కళాకారులకు టీవీ కళాకారులు, సినీ కళాకారులు ఎవరైనా సరే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, నటీనటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, వారికి మంచి యోగ బలం వస్తుందండి. అలాగే క్రీడాకారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తుల్లో చూడాలంటే మాత్రం వ్యాపార విషయంలో మాత్రం సరి సమాన యోగ బలం నడుస్తుంది. లాభం ఉండదు, నష్టం ఉండదు, మిశ్రమ ఫలితం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకానికి మాత్రం లోహ వ్యాపారం పనికిరాదండి. వీరికి లోహ వ్యాపారం అంటే మాత్రం ఇనుము వ్యాపారం వస్తుంది కానీ ఏరే లోహం మాత్రం కలిసి రాదు వీరి జాతకానికి. బంగారం వెండి మాత్రం కలిసి రాదు. వ్యాపారం కొరకు, ధరించడానికి మాత్రం కాదు, ధరించడానికి కలిసి వచ్చే అవకాశం ఉన్నది వీరి జాతక బలానికి. ముఖ్యంగా స్త్రీలు తులసి మాతకు పూజ చేయటం, కృష్ణ తులసి పూజ చేయొచ్చు, లక్ష్మీ తులసి పూజ చేయొచ్చు.
అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా అరవళి కుంకుమ ధరించడం కూడా చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఇంట్లో నిత్య ధూపం దీపం చేయటం కూడా చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ఈ మాఘమాసంలో మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి శివరాత్రి ఘడియల మాత్రం శివాలయం సందర్శనం చేయటం, మంగళవారం శనివారం నియమం పాటించడం చాలా వరకు మంచిది. ఏడు వారాలు మాత్రం నియమం పాటించడం మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం మీనరాశి వారి పేరు మీద. మొదటిసారి రెండు గవ్వలు పడ్డాయి. రెండవసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి. రాహు మహాదశ గవ్వలు పడ్డాయి వీరి జాతక బలానికి. ఆ బెజవాడ కనకదుర్గమ్మ రాహువుకు అధిపతి అండి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే కనకదుర్గమ్మను పూజ చేయడం చాలా వరకు మంచిది. కానీ మాత్రం ఖచ్చితంగా మాత్రం నవదుర్గత కాబట్టి తొమ్మిది వారాలు అమ్మవారిని పూజ చేయడం చాలా వరకు మంచిదండి. పసుపు కుంకుమతో పూజ చేపించడం చాలా వరకు మంచిది. అలాగే దీపం ధూపం నైవేద్యం అన్ని రకాలుగా పూజ చేయడం చాలా వరకు మంచిది. ఏ అమ్మవారైనా కోరేది పసుపు కుంకుమ కాబట్టి పసుపు కుంకుమతో పూజ చేపించడం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం ఐదుగురు స్త్రీలతో కానీ, పదకొండు మంది స్త్రీలతో కానీ, ముత్తైదులతో కానీ, లేదా ఇరవై ఒక్క ముత్తైదులతో కానీ పూజ చేపించడం చేపించడం విశేషమైన యోగం వస్తుంది వీరి రాశి వారికి. వివాహం కాని వారికి వివాహ విషయంలో కలిసి వస్తుంది. సంతానం లేని వారికి సంతాన విషయంలో కలిసి వస్తుంది. అలాగే గృహం లేని వారికి గృహ విషయంలో కలిసి వస్తుంది. అలాగే సంసారంలో ఇబ్బందులు, చిక్కులు, చికాకులు, చెప్పుకోని బాధలు ఉంటాయి కొన్ని మనసులో. ఆ బాధలు, మానసిక చికాకులు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కూడా తప్పకుండా మంచి యోగ బలం ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి వివాహ ప్రకారం, ఇష్ట ప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వారికి కష్టకాలం ఉంది కాబట్టి టైం తీసుకోవడం మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అలాగే కంప్యూటర్ రంగంలో ఉన్నవారు కలిసి వస్తుంది. ఇంజనీర్లకు కలిసి వచ్చే అవకాశం ఉంది. కంప్యూటర్ ఆపరేటర్లు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో కంప్యూటర్ లేకుండా, ల్యాప్టాప్ లేకుండా ఏ పని చేయలేకపోతున్నాండి. కానీ అసంటి వారికి చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది. కానీ బిజినెస్లో మాత్రం కొద్ది వాటి ఇబ్బందులు ఉంటాయి. షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ కాడ జాగ్రత్తగా ఉండాలి. అలాగే మాత్రం పది రూపాయలు పెడితే వంద రూపాయలు వస్తాయి, వంద రూపాయలు పెడితే లక్ష వస్తాయి అనే కాడికి అత్యాశకు పోవద్దండి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వ్యవసాయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా జీవరాశుల వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం పండ్ల తోటలు కావచ్చు, లేదా మాత్రం చేపలు కావచ్చు, మత్స్య వ్యాపారం కావచ్చు, ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా లిక్కర్ వ్యాపారం, డీజిల్ వ్యాపారం, ఉప్పు వ్యాపారం, బొగ్గు వ్యాపారం, ఐలు వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మాత్రం వీరి జాతక బలానికి మాత్రం శనేశ్వరునికి పూజ చేయడం, కాలభైరవునికి పూజ చేయడం చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి మాత్రం వీరికి తెలిసి ఉన్న సద్బ్రాహ్మణులతోని పూజ పునస్కారం చేయించడం మంచిదండి. మొత్తం ఆరు గవ్వలు పడ్డాయి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి.
ఇంకా నాలుగు గవ్వలు పడ్డాయండి. ఎటుపోయినా మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి వీరి పేరు మీద. ఆరోగ్యపరంగా కావచ్చు, మానసిక పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, పర్సనల్ లైఫ్ పరంగా కావచ్చు ఇబ్బందులు ఉంటాయి. విద్య విషయంలో కూడా ఆటంకాలు వస్తాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. ఇంట్లో ఆర్గ్యుమెంట్లు ఎక్కువవుతాయండి, వాగ్వాదాలు ఎక్కువవుతాయి. మీరు ఎంత ఓపిక పడితే అంత మంచిది. మీనరాశి వారికి చాలా ఓపిక ఉంటుంది, కానీ మాత్రం మన టైం మంచి లేని వారికి చాలా ఎంత సహనం ఉన్న వారికి కూడా కోపం వస్తే మాత్రం చాలా వరకు బీభత్సంగా ఉంటుంది. నిదానం ఉన్నవారికి కోపం వచ్చిందనుకో ఎవరు వినరండి. చిటపటలాడేవారైతే ఐదు నిమిషాల కోపం ఉంటుంది, నిదానంగా ఉంటారు. కానీ ఈ రాశివారు అలా కాదు, సామాన్యంగా కోపం రాదు. వచ్చిందనుకో మాత్రం సంవత్సర కాలం ఉండొచ్చు, నెల ఉండొచ్చు, వారం ఉండొచ్చు, ఒక రోజు ఉండొచ్చు. కాబట్టి కొన్ని ఆవేశంలో మాత్రం, అందుకని తన కోపం తన శత్రువు అన్నారు. కాబట్టి ఈ రాశివారు చాలా వరకు జాగ్రత్త పాటించడం మంచిది. అలాగే ఈ రాశివారి పేరు మీద మాత్రం ముఖ్యంగా పది గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలంలో. ముఖ్యంగా ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డా మాత్రం పది మందిలో పేరు సంపాదించుకునే యోగం ఉంది. గ్రహాలు అనుకూలంగా లేవు వీరి జాతక బలానికి. ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం కులదేవత ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. విద్య విషయంలో కలిసి వస్తుంది. వ్యాపార విషయంలో ఇబ్బందికరమైనది ఉంటుంది. ఇంకా రాజకీయ రంగంలో అయితే అస్సలు కలిసి రాదండి వీరి పేరు మీద. లేనిపోని నిందలు, చిక్కులు, చికాకులు, పోలు పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు చాలా వచ్చే అవకాశం ఉంటాయి. వచ్చిన వీరికి రాబోయే కాలం వీరికి శుభకరం ఉంది, కానీ నష్టయోగం అయితే లేదు. కానీ మాత్రం వీరి ధైర్యమే ధైర్యమే ఆత్మవిశ్వాసం వీరు కాపాడే అవకాశం ఉంది. కానీ మాత్రం కులదేవతలు కూడా కాపాడే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి మీనరాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. ఆ శివుడి దయ వలన శుభం భూయత్.